ఆయేషా మీరా హత్య కేసు దాదాపు 2007వ సంవత్సరంలో జరిగిన హత్య. బీఫార్మసీ చదువుకుంటున్న ఒక విద్యార్థిని మీద. అయితే ఆ హత్య కేసుకు సంబంధించి తాజాగా ఇప్పుడు తల్లిదండ్రులకు సిబిఐ నోటీసులు జారీ చేసింది. అప్పట్లో ఇబ్రహీంపట్నం మహిళల వసతి గృహంలో దాదాపు 18 ఏళ్ల కిందట జరిగిన బీఫార్మసీ విద్యార్థిని ఆయేషా మీరా హత్య కేసులో మరో పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుని పునర్విచారించిన సిబిఐ సత్యంబాబుపై పెట్టిన ఐపీసీ 376, 302 సెక్షన్లపై ఈ నెల 19న విజయవాడలోని సిబిఐ న్యాయస్థానానికి హాజరై ఏమైనా అభ్యంతరాలుంటే తెలియజేయాలి అంటూ ఆయేషా మీరా తల్లిదండ్రులు షంషాద్ బేగం, సయ్యద్ ఇక్బాల్ బాషాలకు నోటీసులు పంపించారు. ఈ కేసులో సిబిఐ నివేదిక వివరాలు తమకు ఇవ్వలేదని, కోర్టు విచారణకు హాజరు కాలేదంటూ ఆయేషా తల్లిదండ్రులు సమాధానం ఇచ్చారు. అయితే 2007 డిసెంబర్ 27న రాత్రి ఇబ్రహీంపట్నంలోని మహిళల వసతి గృహంలో ఆయేషా మీరా హత్యకు గురయ్యారు. ఈ కేసులో సత్యంబాబును 2008 ఆగస్టులో అరెస్ట్ చేశారు. విజయవాడ మహిళా సెషన్ కోర్టు అతడికి జీవిత ఖైదు విధించగా 2017 మార్చి 31న హైకోర్టు ఈ కేసును కొట్టేసి సత్యంబాబును నిర్దోషిగా తీర్పిచ్చింది. దీనిపై ఆయేషా తల్లిదండ్రులు హైకోర్టును ఆశ్రయించగా కేసు దర్యాప్తును సిబిఐకి అప్పగించారు. 2018లో పునర్దర్యాప్తు బాధ్యతలు తీసుకున్న సిబిఐ 3 నెలల క్రితం నివేదికను హైకోర్టుకు సమర్పించింది. నివేదికను తమకు ఇవ్వాలంటూ ఆయేషా మీరా తల్లిదండ్రులు హైకోర్టును ఆశ్రయించారు. ఈ విషయాన్ని దిగువ కోర్టులో తేల్చుకోవాలన్న హైకోర్టు సూచన మేరకు విజయవాడలోని సిబిఐ న్యాయస్థానంలో పిటిషన్ వేసిన వారికి ఎంతవరకు నివేదిక ఇవ్వలేదట. సిబిఐ విచారణ కావాలని తామే హైకోర్టులో పిటిషన్ వేశామని ఆయేషా మీరా తల్లిదండ్రులు శంషాద్ బేగం, సయ్యద్ ఇక్బాల్ బాషా గుర్తు చేశారు. సిబిఐ నివేదికలో ఏముందో తెలియకుండా తాము ఎలా స్పందిస్తామని ప్రశ్నించారు. తమ మత విశ్వాసాలకు భిన్నంగా ఖననం చేసిన ఆయేషా మీరా శరీర భాగాలను అప్పగించామని, నెల రోజుల్లో తిరిగిస్తామని చెప్పి 6 ఏళ్లైనా తమకు అప్పగించలేదు అన్నారు. కేసు పురోగతి వివరాలు చెప్పాలి అంటూ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్న ఉపయోగం లేదని చెప్పారు. ఈ నేపథ్యంలో సిబిఐ న్యాయస్థానంలో జరిగే విచారణకు హాజరు కాలేము అంటూ వాళ్ళు స్పష్టం చేశారు. మొత్తానికి ఆయేషా మీరా హత్య కేసు మళ్ళీ ఇన్నాళ్ళకి 18 ఏళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక కీలక మలుపు తిరగబోతోందా వేచి చూడాలి.